ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మీలేట్ దోశ ఎలా పోసుకుంటాం చూపిస్తాం ఫ్రెండ్స్. మిల్లెట్ అంటే రాగులు, పెసలు, సజ్జలు, జొన్నలు అవన్నీ వేసి గ్రైండ్ చేసుకున్న దోశ అండి మీలేట్ దోశ. చూడండి ఫ్రెండ్స్, మీలేట్ దోశ ఎంత బాగా వచ్చిన్నదో. ఇప్పుడు మీలేట్ దోశ తిరగేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, నేను తెరగా కాలేదు మీలేట్ దోశ. మళ్ళీ ఇంకోసారి తిరగేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మిల్లెట్ దోశని తీసి ప్లేట్లో పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీలేట్ దోశ with ఆనియన్స్ పోసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఆనియన్స్ వేసుకుంటున్నాం. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. బాగా కాలింది friends onion dosa, millet onion dosa. ఇప్పుడు తిరిగేసుకుంటున్నాం. చూడండి ఎంత ఎర్రగా వచ్చిందో. వేసి వేసి ప్లేట్లో పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ మీలేట్ దోశ అల్లం చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాం. టేస్ట్ చూద్దామండి. టేస్ట్ చాలా సూపర్గా ఉంది. Thank you much watching for video.